పుడితే మానవ జన్మ పుట్టాలి, తింటే గోదావరి పెళ్లిల్లో భోజనమే తినాలనే రేంజ్ లో చేశారండి వీళ్ళు ఈవెంట్. రీసెంట్ గా తణుకులో మా ఫ్రెండ్ గాడు వాళ్ళ అన్నయ్య పెళ్లి అంటే ఎగేసుకుని వెళ్ళిపోయాం. వెళ్ళి వెళ్ళగానే మన భీమవరం బజ్జీ మిక్చరు, అమ్మాయిలు బాగా ఇష్టమైన పానీపూరి చాట్ కనపడి అని ప్రతిదీ రెండేసి ప్లేట్లు వేస్తాను. మనకి ఇంగ్లీష్ రాకపోయినా ఇంగ్లీష్ వాళ్ళ ఫుడ్స్ అంటే అసలు వదలం కదా, అందుకే నగ్గెట్స్, శాండ్విచ్, షవర్మా అంటూ ఒక్కోటి ఒక్కో ప్లేట్ వేస్తాను. మా వాడు షవర్మా తింటుంటే బుడ్డోడు అడ్డొచ్చాడు, ఎలా చూస్తున్నాడు చూడండి. మొత్తానికి అది టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పాడు. తర్వాత రోజు మిల్క్ తెన్ చేద్దాం అనేసరికి మా వాడు లైవ్ టిఫిన్స్ ఉన్నారా అవి కూడా వేసేద్దాం పదా అని చెప్పి తీసుకెళ్ళాడు. పెసరట్టు, రవ దోశ, దోశ, మసాలా దోశ అంటూ ఒకటి ఒక ముక్క వేస్తాను. అన్ని కూడా చాలా బాగున్నాయి. తర్వాత పొట్టెకలు బాగున్నాయని టాక్ వచ్చి బజ్జీ పొట్టెకలు కూడా వేస్తాను, అవి కూడా చాలా బాగున్నాయి. అట్లే మాక్టైల్ తో ఫినిష్ చేద్దాం అనేసరికి మా వాడు భోజనాలు అంటూ కూర్చోబెట్టేశాడు. మూడు రకాల స్వీట్లు, రెండు రకాల హాట్లు, మూడు రకాల రైస్లు, నాలుగు రకాల కర్రీలు, రెండు రకాల ఫ్రైలు, రెండు రకాల పచ్చళ్ళు వేసి ప్లేట్ మొత్తం నింపేశాడు. ప్లేట్ ని చూసాక ఇది కదరా గోదావరి విందు భోజనం అనిపించింది. వేసినవన్నీ టేస్ట్ చేసి చాలా బాగున్నాయి అనిపించింది. తర్వాత సాంబార్ తో ఎండ్ చేశాను. అయిపోయింది కదా అనుకునేసరికి పక్కనే ఫ్రూట్ కౌంటర్ కనపడింది. అక్కడ అన్ని కూడా ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ పెట్టారు. టేస్ట్ చాలా బాగున్నాయి. నేను మా వాడు ఐస్ క్రీమ్ ఎండ్ చేద్దాం అనేసరికి పాన్ పలకరించింది. సరే అని చెప్పి దాన్ని కూడా ఒకటి వేస్తాను. ఫుడ్ ఎంత టేస్ట్ గా ఉంది, క్యాటరింగ్ ఎవరు అని అడిగితే SV Events Pandu గారు అని చెప్పారు. వీళ్ళు ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ మొత్తంలో ఎక్కడైనా సరే ఈవెంట్ చేస్తారు. SV Events Rajahmundry వాళ్ళని కాంటాక్ట్ చేయాలనుకుంటే నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, కాంటాక్ట్ చేసేయండి.